డయే డయేరియా వల్ల సింగ్నగర్ ప్లస్ డాబా కొట్టు సెంటరు ఇవన్నీ క్లీన్ చేస్తున్నారు అధికారులు. ఇదంతా బాగుంది, నో ప్రాబ్లం. కానీ కొన్ని ఏరియాల్లో చెత్త పేరుకుపోయి, నీళ్లు నిలబడిపోయి, దోమలు, తేళ్ళు, పాములు ఇవన్నీ వస్తున్నాయి. దాని గురించి కంప్లైంట్ చేసినా పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. చూడండి, మెయిన్ రోడ్లు మనకి ఏది పబ్లిసిటీ కోసం చేస్తున్నారో లేకపోతే లేదు లేదు పని చేసామని చూపిస్తానో చేస్తున్నారో తెలియదు, కానీ ఇట్లా చేస్తున్నారు. చూడండి, మొత్తం నీట్గా, ఎలా అంటే రోడ్డు ఎప్పుడూ ఇంత నీట్గా లేదు. వరదలు వచ్చినప్పుడు వచ్చే నీట్గా, మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎప్పుడూ నీట్గా లేదనమాట రోడ్డు. అధికారులు అందరూ వస్తున్నారు కాబట్టి రోడ్లు అలా క్లీన్ చేస్తున్నారు. మామూలు రోజుల్లో ఏ రోజు పట్టించుకుంది లేదు, ప్లస్ దీని గురించి ఎవరు చేసింది లేదు. చూడండి, మీకు చూపిస్తాను స్లమ్ ఏరియా ఇలాగ ఎట్లా ఉంది ఇక్కడ. అక్కడ మరి రోగాలు రాక ఏమొస్తాయండి, ఒక నిమిషం ఉన్నాయి, ఇలా ఉండి చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ స్క్రాప్ షాప్ ఉంది. ఈ స్క్రాప్ షాప్ వల్ల చెత్త పెరిగిపోయి లోపల వాటర్ బాటిల్స్, చెత్త అంతా లోపల మొత్తం ఇంకా చాలా చాలా అధ్వానంగా ఉండదు. ఇదంతా చెత్తే. ఇది క్లీన్ చేసేవాళ్ళు చెప్పేవాళ్ళు ఈయన తెలిసామంటే నాకు ఎమ్మెల్యే గారు తెలుసు అంటాడు ఆయన. చూడండి ఎలా ఉందో. ఇది చూడండి చెట్లు, మా ఏరియా చూడండి ఎలా ఉంది. నేను ఉండే ఏరియా ఇది చూడండి. ఇదిగా డయేరియా ప్రాబ్లం ఇట్లా రాదా, దీనివల్ల రాదా డయేరియా? చూడండి ఎలా ఉందో. ఇవన్నీ వాటర్ పెరిగిపోయి దోమలు, పాములు, తేళ్ళు వేరే కాదు. చూడండి మొత్తం ఆల్మోస్ట్ ఏరియా మొత్తం అలాగే ఉంది. దీన్ని పట్టించుకునే ఎవరు లేరు. ఏమైనా కంప్లైంట్ చేస్తే మా మీద దౌర్జన్యం చేస్తున్నారు ఇక్కడ పనిచేసేవాళ్ళు, ఇంటి మీదకి వచ్చేసి మరి. మొన్న ఒక ఆవిడ చెత్త ఆవిడ రావట్లేదని అడిగినందుకు ఆమె వచ్చి గొడవ చేసింది మా ఇంటి ముందు.